బ్లౌజ్ కుట్టిన తర్వాత లట్కన్స్ కుట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. అందులో లట్కన్స్ కుట్టడానికి టైం లేదు అనుకుంటే మాత్రం ఈ లట్కన్స్ ట్రై చేయండి, త్వరగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది, ప్లస్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అయితే ఫస్ట్ అయితే మనము ఈ మెరూన్ క్లాత్ని ఈ 4 ఇంచులు అడ్డం 4 ఇంచులు నిలువు 4 ఇంచులు తీసుకొని 4 పీసులు తీసుకోవాలి. అలాగే గోల్డ్ క్లాత్ను కూడా ఇక్కడ 3 ఇంచులు అడ్డం 3 ఇంచులు నిలువు 3 ఇంచులు అవి కూడా 4 పీసులు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెరూన్ క్లాత్ని ఆ మూల నుంచి ఈ మూలకు మడిచేయాలి. మడిచిన తర్వాత అలాగే గోల్డ్ క్లాత్ అంటే 3 ఇంచుల క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా తీసుకొని సేమ్ ఆ మూల నుంచి ఈ మూల మీదకి మడిచి ఒకదానిపైన ఒకటి పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ మూల మీద నుంచి వి షేప్లో కుట్టుకుంటూ రావాలి. మనకు ఓపెన్స్ ఉంటాయి, ఆ ఓపెన్స్ అనేది పోకుండా ఇలా అన్ని పీసులు ఒకదానిపైన ఒకటి, అంటే మెరూన్ పైన చిన్న క్లాత్ గోల్డ్ క్లాత్ ఉంది కాబట్టి ఆ గోల్డ్ క్లాత్ ఇలా మూలలు మడిచి ఈ సైడ్స్ అనేది కుట్టుకుంటూ రావాలి. ఇంకొక సైడు మనకి ఎలాగో ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి కుట్టు అనేది అవసరం లేదు. ఇప్పుడు 4 పీసులు అలాగే కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టాక ఇప్పుడు మనము ఈ మూల సైడు మధ్యలో మూల ఉంది కదా, దాని మీద డోరీ అనేది ఇలా కింది సైడు పెట్టుకోవాలి. రెండు కూడా ఇలా మూల మీద డోరీ అనేది పెట్టుకొని కుట్టేయండి. అంటే మనకు ఆ డోరీ అనేది కదలకుండా ఉంటుందన్నమాట. మీరు ఫస్ట్ నేర్చుకునేటప్పుడు అయితే ఇలాగే ట్రై చేయండి. లేదంటే మీకు టైం లేదు అన్నప్పుడు, మేము డోరీస్ అర్జెంటు కుట్టాలబ్బా అనుకున్నప్పుడు ఈ విధంగా కుట్టండి, త్వరగా అయిపోతుంది. తర్వాత దీన్ని ఇప్పుడు గోల్డ్ కలర్ ఉన్న సైడే ఇలా మడిచేయండి. మడిచేసి అంటే ఇలా ఫోల్డింగ్ చేసి ఈ మూల నుంచి కిందికి కుట్టుకుంటూ రావాలి. కింది సైడ్ కూడా ఈ మూలలు ఉంటాయి, అవి కింది సైడ్ కిందికి పై సైడ్ పైకి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా, మధ్యలో డోరీ ఉంటుంది. ఈ మూల మీద నుంచి కుట్టుకుంటూ వచ్చేసరికి కిందికి వచ్చేసరికి ఇలా ఫోల్డింగ్ చేయండి. రెండు ఒకే సైడ్ అయినా చేయొచ్చు, లేదంటే కిందిది కింది సైడు, మీదిది పైది పై సైడు, కిందిది కింది సైడు ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని రివర్స్, రెండింటిని రివర్స్ తీయాలి. ఇలా ఒకదాన్ని ఇలా రివర్స్ తీసుకుంటే మనకు మంచి డోరీస్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది. అయితే ఈ డోరీ కుట్టిన తర్వాత మనకు ఇంకా ఇలాగే ఒక్కొక్క డోరీ కావాలంటే కుట్టుకోవచ్చు, లేదంటే ఇంకా హెవీగా కావాలి, త్వరగా అయిపోవాలి, చూడడానికి మంచిగా ఉండాలంటే మాత్రము సేమ్ ఇలాగే ఏం చేయాలంటే ఇప్పుడు ఇంకా 2 పీసులు ఉన్నాయి కదా, మీరు బ్లౌజుకి ఇలాగైనా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక పీసుని ఇలా 1.5 ఇంచ్ కిందికి ఆ డోరీ కిందికి 1.5 ఇంచు కిందికి మళ్ళీ ఇలాగే పెట్టేసి సేమ్ మూల దగ్గర డోరీ పెట్టేసి అక్కడి నుండి కింది కుట్టుకుంటూ రండి. ఇక్కడ మూలలు అనేది ఫోల్డింగ్ చేసి కుట్టండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా రివర్స్ చేయండి. మంచి లట్కన్స్ అనేది మనకు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటాయి, చాలా ఈజీ కూడా కదా. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.